హాయ్ బ్రో చెప్పండి మిమ్మల్ని ఒక చిల్లీ క్వశ్చన్ అడిగితే చెప్తారా దాని ఆన్సర్ చెప్తే చెప్తాను సార్ ఓకే కోడి వేడి నీళ్ళు తాగితే ఏం చేస్తుంది కోడి తాగితేమో ఒకసారి చనిపోవచ్చు తకచ్చు కో నేను క్వశ్చన్ అడితే చెప్పు కోడి వేడి నీళ్ళతో అయితే ఏం చేస్తుంది కోడి ఏళ్ళతో అయితే చెప్తాది బట్టడి వేడితో అయితే ఏం చేస్తుంది కోడి వేడి నీళ్ళతో అయితే చచ్చిపోతుంది బాగా ఆలోచించి బాగా ఆలోచించి బాగుంటది

నిమ్ముగా నిమ్మ కానీ ఏమి రాదు అంతేనా అది మనిషి కాదు కదా కోడికి దానికి అంతే గొరకద్ది నిజంగానే అంటే కోడి వేడి తగ్గితే ఏం చేస్తుంది బాగా ఆలోచించండి కొనుక్కుంటుంది లేదంటే వేడి తగ్గి పడుకునిద్దా కోడి తాగితే ఏం చేస్తుంది ఏం చేస్తుందా దగ్గరికి గంతేస్తుంది కోడి వేణిల్ తాగితే ఏం చేస్తుంది పెద్ద గుడ్డు పెడతారు అంతేనా బాగా ఆలోచించింది అంతే గుడ్ అది వేణిలు తాగితే రాక చిన్న వల్ల అది వేడి తాగితే పొడి వేణులు అయితే ఏం చేస్తుంది ఆలోచించండి బాగా అన్న అది మీరు పొడి వేడి నీళ్ళు తాగితే ఏం చేస్తుంది ఏం ఏం చేస్తుంది కోడి వేడి నీళ్ళతో అయితే ఏం చేస్తుంది అంటే కోడి వేడి నీళ్ళతో అయితే ఏం చేస్తుంది చెప్పు చెప్పు కోడి వేడితో అయితే ఏం చేస్తుంది ఆలోచించి